Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానం షాలోమునందు మరణమొందుము. వాటి కాలమున ధాన్యపు పనలు ఇల్లు చేరునట్లు పూర్ణ వయస్సు గలవాడవై నీవు సమాధికి చేరెదవు. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఇది దేవునితో నడుచు దేవుని బిడ్డల కొరకు ఇవ్వబడిన గొప్ప వాగ్దానమై ఉన్నది. ఒక ధాన్యపు పన ఎంతో ఆరోగ్యముగాను ప్రయోజనకరముగాను ఉన్నప్పుడు అది ధనాగారమునకు తేబడును. మనము నిష్ప్రయోజకులముగానున్నప్పుడు, ఇతరులకు భారముగానున్నప్పుడు మనము చనిపోకూడదు. కానీ మనము ఎంతో ప్రయోజకులముగాను, అందరికీ (మన శత్రువులకు కూడా) ఆశీర్వాదకరముగాను ఉన్నప్పుడే మరణించవలెను. దేవుడు అబ్రాహామునకు చేసిన వాగ్దానమును గురించి చదువుము. నీవు క్షేమము షాలోం గా నీ పితరుల యొద్దకు పోయెదవు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడుదువు. ఆదికాండము పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనము. షాలోం అను పదమునకు మంచి ఆరోగ్యము, సంపద, క్షేమము, విశ్రాంతి, సమాధానము, పరిపూర్ణత మొదలగు అర్థములు కలవు. నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరచు వారి సంతతి నిలుచును. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. ఇచ్చట కూడా షాలోం అను పదము వాడబడినది. కాబట్టి తన పరిశుద్ధులు తమ జీవితములను సమాధానములో అనగా మంచి ఆరోగ్యముతో, విశ్రాంతితో, సమృద్ధితో ముగించుటయే దేవునికి సంతోషకరము. సమృద్ధి అనగా ఆత్మీయ జీవితములో సమృద్ధి, ఆరోగ్యములో సమృద్ధి, దైవ కృపలో సమృద్ధి మరియు దేవుని మహిమార్థమై నీ జీవితము వర్ధిల్లుచుండవలెను. దేవుని వాగ్దానము ప్రకారము అబ్రాహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చినవాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము అని చదువుచున్నాము. ముసలితనములో అని చెప్పబడలేదు, కానీ మంచి ముసలితనమున అని చెప్పబడినది. చెడ్డ వృద్ధాప్యము అని చెప్పబడలేదు, కానీ నిండు వృద్ధాప్యమని చెప్పబడి ఉన్నది. ముసలితనము గురించి చెప్పబడినప్పుడు అనేకులకు మంచి వృద్ధాప్యము వాగ్దానము చేయబడెను. అతడు ఆశీర్వాదములతో నిండినవాడై, పూర్ణ కృపతో నిండినవాడై, దేవుని యొక్క మంచితనముతో నిండినవాడై, ఆరోగ్యముతో నిండినవాడై మరియు ఆత్మీయ ఐశ్వర్యముతో నిండినవాడై మరణించెను. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు వ్యాధిగ్రస్తుడు వగుదువేమో, బలహీనుడు వగుదువేమో, లేక ఇతరులకు భారముగా ఉండేదవేమో అని తలంచుచు నీ భవిష్యత్తును గురించి భయపడుచున్నావా? నీ విశ్వాసము చొప్పున నీకు కలుగునుగాక. అబ్రాహాము దేవుని నమ్మెను. దేవుడు దానిని అతనికి నీతిగా ఎంచి ఆయన వాగ్దానము చేసిన దానిని అతనికి నెరవేర్చెను.
మరియ నమ్మినట్లుగా మనమును నమ్మవలెను. ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలనెను. లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఐదవ వచనము. మన అంతము సమాధానముతో షాలోంలో ముగించవలనను మన తృష్ణను దేవుడు తీర్చునుగాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.